నమస్తే అండి, అందరూ బాగున్నారా? నేను మీ రమేష్ అండి, భీమవరం నుండి. ఈరోజు మీకు అందమైన కొత్త వెంచర్ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ వెంచర్లో 3 సెంట్లు కానించి 4, 5, 6 మీరు ఎంతైనా తీసుకోవచ్చు. కానీ స్టార్టింగ్ 3 సెంట్లు మాత్రం తీసుకోవాలి. ఈ వెంచరు మన భీమవరం నుంచి కేవలం 2 కిలోమీటర్ల దూరం మాత్రమే ఈ వెంచరు ఉందండి. అన్ని సదుపాయాలు ఉన్న వెంచర్ అండి. డెవలప్మెంట్ చేసి మీకు ఇస్తారండి. అయితే ఈ వెంచర్లో వాళ్ళు ఇచ్చేది కరెంటు, 30 అడుగుల రోడ్డు, చుట్టూ ఫెన్సింగు, స్టార్టింగ్ గేటు, అలాగే కడియపులంక నుంచి తెచ్చిన మొక్కలు, ఫాంటేషన్ చూసారు కదా, అలాగే సరిహద్దు రాళ్ళు కూడా. ఇన్ని సదుపాయాలు మీకు కల్పించి ఈ వెంచర్ని ఇస్తున్నారు. ఈ వెంచర్లో east facing, west facing, north facing, south facing ఇలా 4 ఫేసింగ్లో మనకి బిట్లు ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనల్ని సంప్రదించండి. రేటు ఒక సెంటు కాస్ట్ వచ్చి 5,96,000 మాత్రమే. అన్ని సదుపాయాలు ఉన్నాయండి. ఇన్వెస్ట్మెంట్కి the best place అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please subscribe Godavari Dosth YouTube channel. Thank you friends, love you all.